మ్యామ్, మీరు ఒక ఆధ్యాత్మికవేత్తగా చెప్పండి, Negative Energy అంటే దయ్యాలు భూతాలు అనేవి నిజమేనా? ఉంటాయి అవి?
నేను ఆధ్యాత్మికవేత్త అంత పెద్ద మాట, చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. నేను ఒక సాధకురాలను అయితే చెప్పగలను. నేను డెఫినెట్గా అమ్మవారి ఉపాసన ఒక ముప్పై ఏళ్ళ నుంచి, కుండలిని సాధన ఒక ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాను కాబట్టి డెఫినెట్గా భగవత్ స్థితికి వెళుతున్నప్పుడు సాధనా ప్రక్రియలో మనం ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఉంటాయి.
ఓకే.
దానికి మనం పెట్టే పేర్లు పక్కన పెడితే, నేను అసలు ఆ పేర్లు ఆ పదజాలాలు పక్కన పెట్టండి, మాయ అనుకుంటాం మనం. ఓకే, ఒక్కొక్క శక్తి మన శరీరంలోనే, బయట ఎక్కడ ఆ పూజలు ఈ పూజలు, అంతః పూజ మనః పూజ అంటాను నేను. ఇప్పుడు నువ్వు చూసావు అక్కడ ఏముంది, ఓ దీపం లేదు, కుదిరితే ఒక చిన్న నూనె దీపం పెడతాను తప్పించి ఓ నేను అట్లా ఏమీ చేయను. మా గురువు గారు నాకు నేర్పించింది ఏంటంటే, మన శరీరమే ఒక యంత్రం, శ్రీయంత్రం. ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, మన శరీరమే ఒక శ్రీయంత్రం.
అవును.
ఇందులోనే విచ్ఛిన్నం అవుతూ ఉంటాయి నెగిటివిటీ, నా దరిద్రము, నా మన దరిద్రం ఏంటో కాదు, మన ఆలోచనలే.
ఓకే.
ఓకేనా? నేనేసే హవిస్సు పూజా ద్రవ్యాలు ఏంటో తెలుసా? నా కామం, నా క్రోధం, ఆ రోజు వచ్చిన కోరిక, ఆ రోజు విపరీతమైన అసహనం, ఇవే నేను హవిస్సుగా వేసి కాల్చేస్తూ ఉంటాను లోపల నా సాధనలో.
ఓకే.
ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రం యాక్టివేట్ అవుతూ ఉంటుంది. నా సాధన అంతా అంతః సాధనే, లోపల చేసేది తప్పించి బయట ఏం చేయను. ఇలా చేసినప్పుడు ఏముందంటే షట్చక్రాలు మనకి తెలిసినవి ఏడే ఉంటాయి, తెలియనివి ఇంకొక రెండు తొమ్మిది చక్రాలు ఉంటాయి. సో నేను ఇది కొన్ని సంవత్సరాల నుంచి సాధన చేసేటప్పుడు ఏమవుతుందంటే, కరెక్ట్గా నేను సాధన చేసే టైంలోనే క్లయింట్ ఫోన్ చేయడం, ఐహికంలో ఉన్నాం కదా మనం, తినడానికి కూడా డబ్బులు కావాలి.
అవును. హ్మ్.
సో ఆ క్లయింట్ ఏదో పెద్ద ఆపర్చునిటీ అని చెప్పి క్రియేట్ చేసి కాల్ చేయడం, మనం దీన్ని వదిలేసి వెళ్ళటం, దానివల్ల అది రాకుండా ఇది అంటే ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ అనమాట. ఇవి ఇవి మనం అనుకుంటాం ఇవన్నీ అదేంటి నిజంగా మనకి రియాలిటీలో వచ్చేదే కదా అని చెప్పి, తీరా అక్కడికి వెళ్తే అది రాదు, ఉన్నది కూడా పోతుంది.
అవును.
కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటుందంటే ఈ ఎనర్జీస్ నిజంగానే ఆపర్చునిటీస్ ఇచ్చాయి నాకు. ఇప్పుడు సన్నీ లియోని షో చేయడం జీటీవీలో, అది పెద్ద it's a big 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 thing. కరెక్ట్గా నేను ఆ రోజే పూజ చేసుకుంటున్నాను, పూజ మధ్యలో ఉన్నాను, నాకు కాల్ వచ్చింది జీటీవీలో నా friend director three years back.
ఓకే.
ఇప్పుడు ఇది వదిలేయాలా వెళ్ళాలా, వదిలేయాలా వెళ్ళాలా, సర్లే వెళ్దాంలే అని వెళ్ళాను. సో అది మధ్యలో ఆపేసి వెళ్ళాను. ఒక పది ఎపిసోడ్లు చేశాను సన్నీ లియోని షో మొత్తం, మనం తెలుగు మీడియం స్కూల్ మొత్తం చేశాను. దానివల్ల డబ్బులు వచ్చాయి. బట్ కాకపోతే ఆ సంవత్సరం మొత్తం ఏ పండుగ చేసుకోలేకపోయాను నేను. ఆ సంవత్సరం మొత్తం పనితో మునిగిపోయాను.
ఓకే.
ఇప్పుడు కార్తీక మాసం వచ్చినా శ్రావణ మాసం వచ్చినా పూజలు చేసే నేను ట్వంటీ ట్వంటీ త్రీ మొత్తం పని అయిపోయింది నాకు.
ఓకే.
సో దానివల్ల డబ్బులు వచ్చాయి, పేరు వచ్చింది, సక్సెస్ వచ్చింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరికి I was very successful. But లోపల ఆత్మకు ఒక ఫీల్ ఉంటుంది కదా, తృప్తి పోయింది. సో అప్పుడు అనిపించింది, ఓకే, సాధనని వదిలేసి అమ్మవారికి దూరంగా వెళ్ళిపోయాను నేను. You know it took me so much time. Twenty twenty four మొత్తం, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆల్మోస్ట్ మనం ఆగస్ట్కి వచ్చేసాం. మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టాను నేను.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ సాధన మొదలు పెట్టా. అంటే ఈ కార్తీక మాసానికి ట్వంటీ ట్వంటీ త్రీ జూన్ జూలైలో వదిలేసింది, మూడేళ్ళు పట్టింది మళ్ళీ నేను భగవత్ స్థితికి వెళ్ళి సాధనకి వెళ్ళటానికి. సో దయ్యాలు భూతాలు ఇవన్నీ ఎక్కడో పట్టవు, మన బుద్ధికి పడతాయి.
ఓకే.
ఓకే అనుకుంటాం పట్టకనే, ఏం ఉండదు అక్కడ.
ఓకే.
మన ఆలోచన పద్ధతి మారుతుంది, మనం తీసుకునే యాక్షన్స్ మారుతాయి, మనం చేసే క్రియలు మారుతాయి, మనం చేసే కర్మలు మారుతాయి, మనం తిరిగే సర్కిల్ మారుతుంది. మనకిచ్చే అనుభూతిని భగవత్ స్థితిలో వచ్చే నా తృప్తి, సుఖం, సంతోషం భూప్రపంచంలో ఉండే సుఖాలు టేక్ ఓవర్ చేసాయి.
ఓకే.
పేరు యుఎస్ఏ పద్నాలుగేళ్ళు నాకు అసలు వీసా వచ్చిన వెళ్ళింది, అనవసరంగా డబ్బులు తప్పించుకొని పద్దెనిమిది లక్షలు ఖర్చు పెట్టి నా ఖర్చుతో వెళ్ళాను. అసలు ఎందుకు వెళ్ళానో కూడా తెలియదు.
ఓకే.
అది సంతోషం కాదా, ఆనందం కాదా? విజయ్ దేవరకొండ అని మనమే స్పాన్సర్ చేసాం, నా ఫ్రెండే. So I had selfies with him and అది గ్రేట్ కాదా? డెఫినెట్గా అద్భుతమైన opportunity. But I missed myself. అర్థమవుతుందా? మాయ, దయ్యము, భూతము అనేది ఆనందంగా కూడా ఉంటుంది, సంతోషంగా కూడా ఉంటుంది, కానీ అసలైన సంతోషాన్ని తీసేస్తుంది, లాంగ్ టర్మ్ సక్సెస్ ఇచ్చేదాన్ని తీసేస్తుంది.
ఓకే. ఓకే.
దానివల్ల డబ్బులన్నీ లాస్ అయ్యి లేనిపోని ఇంకొకళ్ళని నమ్మి మళ్ళీ డబ్బులు పెట్టి రోడ్డు మీదకి వచ్చేలా చేసేసింది. సో దాన్ని నువ్వు దయ్యం అంటావా, భూతం అంటావా, ప్రేతం అంటావా?
Okay.
మనిషి నాశనానికి అంటే ఇలా తీసుకెళ్ళి ఆఖరికి అన్నం కూడా తినలేని స్థితికి తీసుకొచ్చింది. It took me again మళ్ళీ ఒక వన్ టూ మంత్స్ నుంచి సెట్ అవుతున్నాను. అంటే wrong decisions, wrong people, wrong అసోసియేషన్కి తీసుకెళ్ళిపోతుంది. మన ఆలోచనలకి పడుతుంది, మన మనస్సుకు పడతాయి, మన ఎనర్జీస్కి పడతాయి.
Okay.
నా సాధన ఆగిపోయింది.
Okay.
The complete sadhana was distracted. లేకపోతే ఈ పాటికి నేను అసలు ఎక్కడికో వెళ్ళలేదాన్ని. సో మళ్ళీ నాకు ఎప్పుడైతే కింద స్థాయికి వెళ్తున్నానో మళ్ళీ జనవరి ఫిబ్రవరి నుంచి మళ్ళీ సాధన మొదలు పెడితే మనకి లలితలో ఉంటుంది, మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని, మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని, ఆజ్ఞా చక్రాంతళారస్త రుద్ర గ్రంథి విభేదిని.
హ్మ్.
అలా సో నాకు ఒక్క సెట్ ఆఫ్ గ్రంథులు ఓపెన్ అవ్వడం ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ అయింది. సరే అయిపోయింది కదా, చాలా పెయిన్ ఫేస్ చేశాను. కొన్ని వీడియోస్ అయితే సరదాగా నేను క్లైమేట్ బాగుందని ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ అలా వీడియో తీశాను. అలా థర్టీ ఎయిట్ మినిట్స్ అలా ఉండిపోయాను కళ్ళు మూసుకుని.
ఓకే.
సో అది అది లోపలికి లాగుతుంది, పంచేంద్రియాలు లోపలికి లాగి ఎనర్జీ అనేది లోపలికి వెళ్తున్నప్పుడు హార్ట్ చక్ర ఒక్కొక్క గ్రంథి వెళ్ళింది అని అనుకున్నాను నేను two three months back. But మళ్ళీ ఈ ఈ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అనుకో, టూ వీక్స్ నుంచి హార్ట్ రైట్ సైడ్, అంటే హార్ట్ అంటే లెఫ్ట్ హార్ట్ కాకుండా right side of the body వెనకాల ఒక కత్తి పొడిసి అలా తిప్పుతా ఒక పదిహేను రోజులు ఉంటే ఎలా ఉంటుంది నీకు?
హ్మ్. అవును. అవును.
Twenty four hours twenty four hours కత్తిని పొడిసి ఇలా తిప్పుతా తిప్పుతా ఊపిరి పీల్చుకున్నా నొప్పే, ఇలా అన్నా నొప్పే, అయినా నేను వీడియోలు చేయాలి, నాకు బతకడానికి నేను సంపాదించుకోవాలి, ఈఎంఐలు కట్టుకోవాలి, మాస్టర్ని చూసుకో.
హ్మ్. okay. అదొక నరకం.
సో they were like మళ్ళీ రియాలిటీలో ఎక్కడ ఈ పెయిన్, ఈ సాధనని మనం తప్పించి మనం రెగ్యులర్ లైఫ్లో ఎక్కడ ఇబ్బంది ఉంది అని చెప్పి కూడా చెప్పకూడదు. అండ్ ఎంత డాంటింగ్ ఎక్స్పీరియన్స్ అంటే సాధనా ప్రక్రియలో ఎస్పెషల్లీ నెగిటివ్ ఎనర్జీస్ అనేది చాలా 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 స్ట్రాంగ్గా పడతాయి.
ఓకే.
దానికే సరైన గురువు కావాలి, గురుబలం ఉండాలి.
ఓకే.
గురువు దైవ బలాన్ని మన బాడీలోకి ఎక్కేలాగా చేస్తాడు, ఇంజెక్ట్ చేస్తాడు.
ఓకే.
ఆయన ఎనర్జీతో ఏ దేవతా శక్తి ఇంపార్టెంటో మనం ఓ వంద దేవతల దగ్గరికి వెళ్ళి ఆ సరైన గురువు ఉంటే కనుక అసలు మన సాధనలో విఘ్నాలు రావు.
ఓకే.
నీ అంతట నువ్వు గురువును వదిలేసి నీ అంతట నువ్వు ఆ, ఇచ్చేసుకొని అది కూడా మళ్ళీ కర్మానుసారం గురువు క్షమించి తీసుకొస్తాడు. సో నాకు విపరీతమైన కోరిక భూప్రపంచంలో రమించాలి, ఈ సెలబ్రిటీలతో తిరగాలి, లేకపోతే ఏదైతే సక్సెస్ డబ్బో చూడాలి అని అంత చూపించాడు గురువు.
ఓకే.
అంతా ఈ పదేళ్లలో అన్నీ చూపించాడు. కరెక్ట్గా I started my career in twenty fifteen, M L As and M P with Chandrababu Naidu garu, Jaggi Vasudev event చేశాను జనవరిలో.
హ్మ్.
మార్చ్లో అనుష్క రుద్రమదేవి ఆడియో లాంచ్ చేశాను. Bunny, Rana back to back Vizag, Warangal, Anushka hug చేసుకొని ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. కరెక్ట్గా పదేళ్ళు Ajay, March twenty twenty fifth March twenty fifteen March, ఈ పదేళ్ల తర్వాత విరక్తి వచ్చింది.
Okay.
April, May, June, July, August, five months అయింది కదా. ఇంకా కొన్ని కరెక్ట్గా నైన్ మంత్స్లో నేను కంప్లీట్గా, అంటే ఇప్పుడు అదేది రుచించట్లా. ఇప్పుడు జీటీ వాళ్ళు కూడా ఏదైనా కాస్ట్యూమ్స్ అన్నారు అనుకోండి, వెళ్తాం, డబ్బులు కదా, డబ్బుల కోసం చేయడం వేరు, విపరీతంగా సెలబ్రిటీస్ని కలవాలి, అదేదో చేయాలి అన్న ఎక్సైట్మెంట్ is is like గురువు కూడా అన్నీ చూపించాడు. అందులో తృప్తి ఉందా? లేదు. సుఖం ఉందా? లేదు. అంత చేసిన తర్వాత ఆఖరికి అడుక్కు తినే పరిస్థితి వచ్చింది. ఏ రోజు ఎప్పుడు ఎవరి చెయ్యి చాచని నేను ఒక ఈఎంఐ కట్టడానికి కూడా ఒకళ్ళని అడిగితే వచ్చి పడుకో డబ్బులు ఇస్తా అన్నారు.
హుహు. హుహు.
ఇదే ఇదే సర్కిల్. అప్పుడు విరక్తి పుట్టింది నాకు మార్చిలో. ఛీ, ఇది ఇది ఈ జనాల కోసమే నేను ఇంత టైం అదే భగవత్ స్థితికి వెళ్ళి నా సాధన నేను చేసుకుంటే కోట్లు నా చుట్టూతో ఉంటాయి. అసలు మనం వెతుక్కోక్కర్లే డబ్బుల గురించి. నెగిటివ్ ఎనర్జీస్ అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ నువ్వేం చేసినా ఏం చేయకపోయినా మనకి తెలియని ఈ ఈ ఎనర్జీ ఫీల్డ్లో ఉంటాయి. సైంటిఫిక్గా చెప్తా, చుప్పనాతి అందరిలాగా అది ఇది అని నేను చెప్పను. నీ మైండ్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది కదా, నువ్వు ఏ ఫ్రీక్వెన్సీకి వెళ్తే ఆ ఎనర్జీ నీకు సిగ్నల్ ఇస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నువ్వు నైంటీ టూ పాయింట్ త్రీ ఎఫ్ఎంకి వెళ్ళావనుకో, అక్కడ ఒక సోల్ ఉందనుకో, ఆ ఎనర్జీ ఎగ్జాంపుల్ నీ బ్రెయిన్లో agony, pain, extra marital affair, sexual desire, ఒకడిని చంపేసి తొక్కేసి జలసీతో ముందుకు వెళ్ళిపోవాలి, డబ్బులు అక్రమ మార్గంలో సంపాదించాలి, what ever, nothing wrong.
హ్మ్.
ఆ ఎనర్జీ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఆ చనిపోయిన వాళ్ళు లేకపోతే ఆ భూతము ఆ ప్రేతము అలాంటి ఫీల్డ్లో ఉన్నది నీకు పట్టుకుంటుంది.
ఓకే.
నీ థాట్స్ అనుకుంటావు, దాని థాట్స్ నీకు ఇస్తుంది.
ఓకే.
నువ్వు చేస్తున్నాను అనుకుంటావు, దాని కోరికలు నీ దాంట్లోంచి తీర్చుకుంటుంది.
ఓకే.
అండ్ అది నీ శరీరంలో కూడా రావచ్చు. ఏడు లక్షణాలు దాని పూర్వజన్మలో కానీ, అంటే అది వదిలేసిన శరీర జన్మలో కానీ, నీ లైఫ్లో ఏడు లక్షణాలు కనుక జరిగితే వచ్చి నీ బాడీలోకి వచ్చి
ఏ లక్షణాలు?
ఏంటి అనేది దానికి నీకు మ్యాచ్ అవ్వాలా. ఈ సీక్రెట్స్ అవి కొన్ని చెప్పకూడదు. బట్ సెవెన్ అనే నెంబర్ కనుక సెట్ అయింది అనుకో, షట్చక్రాలు అనమాట, మన సెవెన్ సెంటర్స్ కదా, ఆ seven centers of that past body నీ నీ లక్షణాలకి.
హ్మ్.
నేను ఎప్పుడూ ఒకలాగా ఉన్నాను, అందుకే నువ్వు నన్ను గమనించావా?
హ్మ్.
ఎంఎస్సి కంప్యూటర్స్ చేసా, అందరూ అంటారు ఒకలాగా ఉంటే నీ ఫ్రీక్వెన్సీస్ అక్కడ ఆగిపోతాయి, ఆ లక్షణాలతో నువ్వు ఆగిపోతావు.
<clears throat> ఓకే.
నేను ఎప్పటికప్పుడు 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 ఫ్రీక్వెన్సీ మారుస్తా. ఒక్కవేళ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ నన్ను పట్టుకున్నా అది వదిలేసి వెళ్ళిపోవాల్సింది. ఎందుకంటే నా గుణం, నా లక్షణం, నా ఆలోచన తీరు, నా పద్ధతి, నేను వేసుకునే వేషధారణ, ఫ్లాంబాయంట్ కాస్ట్యూమ్ డిజైనర్గా పిచ్చి బట్టలు వేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. Because I want to distract some energies.
okay.
Now I'm settling down. ఎప్పుడు ఎందుకు ఎలా ఉంటాను అనే దానికి నాకే తెలుసు రీజన్.
ఓకే.
ఏం పట్టింది, ఏం వదలాలి, ఏం తొలగించుకోవాలి, ఏం తీసేయాలి, ఏం తెచ్చుకోవాలి, ఏం నింపుకోవాలి పాజిటివ్ ఎనర్జీతో, ఏ దేవ దేవార్చన చేయాలి, ఏ దేవతని ఆవాహనం చేసుకోవాలి అనేది చూసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే ఇంత జ్ఞానం ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? నేను చెప్పే పుస్తకాల్లో చదివిన మాటలు కదే, అవునా? ఎనర్జీస్ అనేవి డెఫినెట్గా పట్టడం సహజం. ఎందుకంటే ఇప్పుడు మనం తిరిగే టైం కానీ, వెళ్ళే మనుషులు కానీ, రకరకాల ప్లేసులకి వెళ్తున్నాం, పబ్బులు కనో లేకపోతే రెస్టారెంట్లు కనో.
అవును.
ఇదివరకు ఇంట్లో కూర్చొని సాయంత్రం అయితే ఇంటికి వచ్చి రోజు పొద్దున్నే అమ్మ పూజ ఏదో చేసేది, దండం పెట్టుకొని ఒంటి మీద ఏదైనా ఉన్న ధూపదీప నైవేద్యాలు పెడతారు.
అవును.
ఆ ఆ దరిద్రం అనేది చాలా వరకు సాంబ్రాణిలో పోయేది. ఇప్పుడు సాంబ్రాణి వేసుకుంటున్నారు అసలు ఎవరన్నా? One of the easiest way, original సాంబ్రాణి ఒంటికి పట్టించుకుంటే ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు, ఇంట్లోకి వచ్చే ముందు, ఇది ఒక టిప్ చెప్తున్నాను నీకు. ఈ నెగటివ్ ఎనర్జీస్ అనేవి వెళ్ళిపోతాయి, ఉండలేవు. ఆరా చేంజ్ అయిపోద్ది. మన ఆరా ఎప్పుడైతే ఫ్రీక్వెన్సీ చేంజ్ అయిందో ఉండలేవు. నా ఇంటి నిండా ఆల్మోస్ట్ యాభై వేలు వర్త్ సాంబ్రాణి ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు ఇంట్లో సాంబ్రాణి, నా బట్టలు కూడా సాంబ్రాణి వాసన వస్తాయి అనేవాళ్ళు ఒకప్పుడు.
<clears throat>
ఇప్పుడు అది నేను తగ్గించా, మళ్ళీ అది పెంచుతా. సచ్ that ఏంటంటే నాకు టూ మచ్ డివినిటీలో వెళ్ళాలని లేదు. I don't want to become that ఆ టూ మచ్ గురువు, ఆ టైప్స్ ఎంజాయ్ చేసి అన్ని చేయాలని. బట్ అందులో కూడా ఏం లేదు, అందులో కూడా వాక్యూమ్ ఉంది.
హ్మ్.
బట్ ఇందులో విపరీతమైన సంపద, తృప్తి ఉంది. సో ఏది కావాలో దాన్ని తీసుకొని మనం ఏది వద్దో దాన్ని వదిలేయాలి. నెగిటివ్ ఎనర్జీస్ తీసుకునేటప్పుడు పట్టిని కూడా వదులుకుంటూ వెళ్తేనే తీసుకోగలం.
ఓకే.